హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మనం బయట బజ్జీలు అవి తెచ్చుకుంటాం కదా ఈవినింగ్ స్నాక్స్లోకి, దాంతోపాటుగా పల్చటిగా టమాటా చట్నీ ఇస్తాడు కదా, అదే టేస్ట్తో పల్చటి టమాటా చట్నీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక రెండు టమాటాలు తీసుకోవాలి. ఒకటి పెద్దది తీసుకుంటున్నాను, అలానే ఒకటి చిన్నది తీసుకుంటున్నాను. అలానే నేను ఇక్కడ పచ్చిమిర్చి ఒక ఎనిమిది తొమ్మిది అలా తీసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ అలా వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేయకండి, నేను కొంచెం ఎక్కువ వేస్తాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఈ పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి అలా కలుపుకోవాలి. వీటిని కూడా మరీ ఎక్కువ ఫ్రై చేసేసుకోవసరం లేదు, జస్ట్ అలా ఒక వన్ మినిట్ పాటు అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసు ఈ వాటర్లో బాయిల్ అవుతే ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ జార్లోకి అయితే ఈ టమాటా పచ్చిమిర్చి ముక్కల్ని తీసేసుకోవాలి. మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత ఇవి మంచిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారినాయి కదా, ఇప్పుడైతే ఇందులోకి ఒక రెండు వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. వెల్లుల్లిని తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి, హార్ట్కి కూడా చాలా మంచిది. అలానే ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ ఉడికేటప్పుడు వేసాం కదా, ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా టమాటా వాటర్ ఉంది కదా, దాంట్లోకి ఈ మిక్సీ పట్టుకున్నది వేసేసుకోవాలి చట్నీని. ఇప్పుడు ఈ టమాటా వాటర్ అలానే చట్నీ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత నేను ఇక్కడ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే ఆనియన్స్ వేసుకోండి, లేకపోతే లేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చట్నీలో ఆనియన్స్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని, ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తుంది చట్నీ అనేది, ఇంకా పలుచగా ఉంటే బాగుంటుంది కదా. ఇంకొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ కూడా చూసుకోవాలి సరిపోయిందా లేదన్నది. నాకు ఇంకా కొంచెం సాల్ట్ పడుతుంది, అలానే సాల్ట్ వేసాను. ఇంకా కొద్దిగా ఒక పావు గ్లాస్ వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి.
అంతే, ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ విధంగా ఉండాలి. ఇంకొంచెం పలుచగా ఉన్న బాగానే ఉంటుంది. గిన్నెలోకి అయితే తీసేసాను. చూసారు కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీని ఇడ్లీలోకి, దోశల్లోకి, అలానే ఈవినింగ్ స్నాక్స్లోకి బజ్జీ, పునుకులు ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలో కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వలన నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నేనైతే ఇక్కడ ఇడ్లీలోకి వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. మంచిగా చట్నీ వేసుకొని ఎంజాయ్ చేయడమే. నాకైతే ఈ చట్నీ చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.